హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మిషన్ నీట్గా ఎలా పెట్టుకోవాలో, ఎక్కడ ఎక్కడ ఆయిల్ వెయ్యాలో, మనకు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా నేను సాల్వ్ చేసే మీకు సొల్యూషన్ చెప్తా ఉంటాను. ముందుగా మనం ఇలా ఆయిల్ వేసుకోవాలా. చూడండి, నేను ఎలా క్లాత్, ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకోవాలా ఫ్రెండ్స్. మీరు కాటన్ క్లాత్ తీసుకొని ఇది అయితే ఆయిల్ వేయాలండి. దీంట్లో మాత్రం చూపిస్తానండి మీకు అంతా. ఈ ఒక డ్రాప్స్ వెయ్యండి, ఎక్కువ వేయబాకండి. ఒక డ్రాప్స్ కాటన్ క్లాత్ ఉంది కదండి, అలా తీసుకున్నాక మనం ఇలా అయితే నీట్గా ఫినిషింగ్ చేసుకోవాలా. చూడండి, మనకు మిషన్ షైనింగ్గా కూడా వస్తుందండి ఆయిల్ కొంచెం వేసి ఇలా నీట్గా ఇది చేస్తే, ఓకేనా? ఇలా అంతా మనం ఆయిల్తో బాగా క్లీన్గా చేసుకోవాలా. దీంట్లో షైనింగ్ వస్తుంది. నేనైతే ఇలా నా వర్క్ అయితే ఇలాగే చేస్తాను. ఇదే మీకు నేను పరిచయం చేస్తున్నాను, ఓకేనా? ఇదంతా కంప్లీట్ చేసుకోవాలా. ఇదంతా కంప్లీట్ చేసుకున్నాక ఇంకో ఒక్క డ్రాప్స్ వేస్తున్నాను. ఇది చూడండి, ఇదంతా మనం ఫినిషింగ్ చూడండి, ఇప్పుడు ఎంత షైనింగ్గా వచ్చేసిందో. ఇలా అయితే మనకు వచ్చేస్తుంది. మీరు కూడా ఇలా పెట్టుకోండి అనే నా సజెషన్, ఓకేనా? ఇలా నీట్గా మనం క్లీన్గా చేసుకుంటే మనకు ఎప్పుడు రిపేర్ అనేది సమస్య ఎక్కువ ఉండదండి. ఎక్కడ ఎక్కడ మనం క్లీన్ చేసుకోవాలో ఏంటి అని చెప్తున్నాను, ఓకేనా? ఇదైతే చూడండి, మీ కాడ బ్రష్ ఉన్న బ్రష్తో కూడా మీరు ఇదంతా హోల్స్ కాడ ఇలా చేస్తే బ్రష్తో వచ్చేస్తుంది. నేనైతే రోజుకు రోజే నీట్ చేసేస్తా ఉంటానండి. చూడండి, ఇలా అయితే కంప్లీట్గా నీట్ చేసుకోవాలా. ఇదంతా చూడండి, ఇదంతా నీట్గా మనం చేసుకుంటే దీంట్లో ఉన్న డస్ట్ కూడా మనకు మిషన్లో పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకే నేనేం చేస్తానంటే అలా క్లీన్ చేసుకుంటాను. సెకండ్ థర్డ్ స్టెప్ వచ్చేసి ఈ మిషన్ ఉంది కదా, ఇలా కొంచెం డల్ చేయండి, ఓకేనా? ఇలా డల్ చేసి ఇలా పెట్టుకోండి. ఇలా ఒక సైడ్కి తిప్పి ఇలా పెడితే మనకు ఏమవుతుందంటే ఇక్కడ హోల్స్ ఉంటాయి కదండి, బాబిన్ కేసు ఇక్కడ మన
చూసారండి, ఇలా అయితే ఆయిల్ వేసుకొని మనం లోపలంతా మనం వేయాలా. వేస్తా మనం ఇలా తిప్పుతూ ఉంటే ఆయిల్ మన లోపల మిషన్లో లోపలికి అంతా రివెట్స్లోకి అంతా ఒళ్ళే తగ్గుతుంది. మీకు ఎప్పుడు మిషన్ రిపేర్ కాదండి. మనం రోజు రెగ్యులర్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఈ టిప్స్ ఫాలో అవుతూ ఉండాలా, ఓకేనా? మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్ చేసుకోండి ముందు మన ఛానల్స్కి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.